తేనె మనందరికీ తెలిసినది, కానీ దీనివల్ల ఎన్ని అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి తెలుసా? తేనెను నిమ్మరసాన్ని కలిపి మచ్చల పైన అప్లై చేస్తే పాత మచ్చలు కూడా లైట్ అవుతాయి. తేనెను అలోవెరా జెల్ని కలిపి పింపుల్స్ పైన రాస్తే అవి కామ్ అయ్యి త్వరగా తగ్గుతాయి. తేనెను చిటికెడు పసుపు కలిపి డార్క్ స్పాట్స్ పైన రాస్తే డార్క్ స్పాట్స్ త్వరగా తగ్గుతాయి. తేనెను కాఫీ పౌడర్ ని కలిపి ఫేస్ కి అప్లై చేస్తే డల్నెస్ పోయి ఫేస్ ఫ్రెష్ గా మారుతుంది. అలాగే తేనెను బియ్యం పిండిని కలిపి ఫేస్ కి అప్లై చేస్తే స్కిన్ బ్రైట్నెస్ పెరుగుతుంది, స్కిన్ సాఫ్ట్ అవుతుంది. అలాగే తేనెను మరియు దాల్చిన చెక్క పౌడర్ ని కలిపి పింపుల్స్ పైన అప్లై చేస్తే ఆయిల్ తగ్గి యాక్ని స్లోగా తగ్గుతుంది. తేనెలో బీట్రూట్ రసాన్ని కలిపి పెదవులకు రాస్తే లిప్స్ లైట్ పింక్ కలర్ లోకి మారతాయి. తేనెలో అరటిపండు కలిపి ఫేస్ కి అప్లై చేస్తే ఎక్స్ట్రా డ్రై స్కిన్ మాయిశ్చరైజర్ అవుతుంది. అలాగే తేనెను పెరుగును కలిపి ఫేస్ కి అప్లై చేస్తే సన్ ట్యాన్ చాలా త్వరగా లైట్ అవుతాయి. తేనెలో మెంతి పొడిని కలిపి స్కార్స్ పైన రాస్తే పాత మార్క్స్ తగ్గిపోతాయి, చిన్న పిట్స్ కూడా సాఫ్ట్ గా అయిపోతాయి. మరి మీరైతే తేనెను ఏ విధంగా ఉపయోగిస్తారు నా కామెంట్ లో చెప్పండి. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.